ఎందుకు లేదు మీకు?
లేదు సార్, లేదు.
మీరు అడిగినారా పిఎఫ్? ఎందుకు అడగలేదు?
అడుగుతూనే ఉన్నాం సార్, కావాలి సుప్రీంకోర్టు ప్రకారం వాళ్ళు తీర్పు ఇచ్చిన తర్వాత అడిగినా కూడా ఎన్ని చాలా సార్లు ధర్నాలు చేసాము.
ఏంటి ఊరికి పొద్దుపోక
ఎక్కడ అక్కడ అన్ని గృహ నిర్బంధనమే,
ఏమంటే ఇదే కనుక మీరు ఒక సంవత్సరం కింద చేసి ఇవాళకు అందరికి నోటీసులు ఇచ్చినారు పోలీసు వాళ్ళు.
గృహ నిర్బంధం.
అవును, దీన్ని ఏదైనా చేయండి. ఒకవేళ మీకు ఇవ్వాలంటే కూడా అదే డబ్బులు మన సీఎం దగ్గర డబ్బులు ఒత్తి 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 మనకంత అప్పు పెట్టిపోయినాం. దీని గురించి ఆలోచన. నేను ఎందుకు చెప్తున్నానంటే ఊరికే sitting here for 9 days everything will come. ఉందా నమ్మకం?
నమ్మకం తెచ్చుకోవాలి సార్, తప్పదు.
ఈ గవర్నమెంట్ లేదమ్మా, చెప్తేనే శంకమే. ఒత్తి ఒత్తి ఏమొచ్చింది? ఎంప్లాయ్మెంట్ లేదు, ఇంకోటి లేదు, ఇంకోటి లేదు, పెయిన్ ఫీల్ అవుతున్నారు. తెలంగాణలో ఏమైంది? ఒకటి 87,000 కోట్లు కరెంటు బిల్లుకే అప్పు ఉన్నారు. ఇప్పుడు అంతా ఎట్లదంటే నా చేరు కోసం నేను పోరాడుతున్నా, ఎవరి చేరు కోసం మేము కొట్లాడుతున్నాం అంతే. ఎవరు బాగోలు చూడడం లే, మేము బాగోలు చూసే పరిస్థితులు లేం. ఎందుకంటే పైన చూస్తే మోడీను అమిత్ షా వాళ్ళ చీరల కోసమే. ఇది పదవి ఎట్లాంటిదంటే చెప్పినారు అదేదో సినిమాలో నాగభూషణ్ చెప్తాడు. ఏమే లేదమ్మా, మీరు ప్రెసిడెంట్తో మాట్లాడండి. టీచర్లు అందరికన్నా టీచర్లు దరిద్రులు, వాళ్ళే చేసుకోలేని పరిస్థితిలో ఉన్నారు కాబట్టి మీరు ఆలోచించాలి. ఇక్కడ ఎవరు మీకు అనంతపురం డిస్టిక్లో?
శకుంతల అని రమాదేవి వాళ్ళు గట్టిగానే ఉన్నారు సార్, బాగానే గట్టిగా పోరాడుతానే ఉంది.
ఏం గట్టిగా నువ్వు ఉండలే, ఏం పోరాడుతుంది?
గట్టిగా ఉంటే ఊరినే ఎట్లా జరుగుదా?
మిమ్మల్ని కూర్చోబెట్టి, మిమ్మల్ని ఈడ కూర్చోబెట్టింది, అమ్మ ఆడ కూర్చుంది.
ఎక్కడ మండలాలు అంటే మాకు అందరం కలిసి చేయడానికి పర్మిషన్ లేదు సార్, ఆ పర్మిషనే ఇవ్వట్లేదు.
కానీ
ఎక్కడన్నా కూడా ప్రశాంతంగా ఉండాల.
సరేలే, ఇప్పుడు నేను ఆడపోయి కూర్చోండి, నన్ను ఇప్పుడే అరెస్ట్ చేసినారు. ఇన్స్పెక్టర్ నాకు 86 ఉన్నాయి ఇప్పుడు నా కేసులు. ఇన్స్పెక్టర్ అది కాదు నా బాధ అంతా ఏమంటే అవుట్కమ్ ఉందా, మీకు నమ్మకం ఉందా? ఇవన్నీ చూసిన తర్వాత నమ్మకం లేదు. దీనికి ఏదో ఒకటి మనమే సొల్యూషన్ కనుక్కోవాలి. అర్థమైంది? కూర్చుంటే కూర్చుంది
వల్ల తెచ్చుకోవాలి సొల్యూషన్.
ఇది మాట్లాడాలి. నేను ఒకటైతే చెప్తా, మీ అంత ధైర్యం ఎవరికి లేదు.
లేదు.
ఈ 4 ఏళ్లలో ఫస్ట్ ప్రభుత్వం మీద వ్యతిరేకంగా కూర్చునేది, ప్రభుత్వ ఉద్యోగస్తులు అంటే మీరేమ్మా.
కానీ
Thank you అన్న,
దానికి అప్రిషియేట్ చేయాలి మేము అంతే.
నాకేమంటే పాపము ఆడపిల్లలు, మీరు లేని ఇల్లు గడవదు.
చప్పట్లు కొట్టండి గట్టిగా.
ఎంతన్నా చెప్పండి, మీరుంటేనే ఇల్లు గడవేది. దీనికి సొల్యూషన్ కనిపిస్తుందా మీ ప్రెసిడెంట్కు?
సన్న సార్ పాపం పోరాటాలు చేస్తూనే ఉన్నారు, గట్టిగా మాట్లాడుతున్నారు.
వాళ్ళు కాదు పోరాటం, మీరు చేస్తున్నారు, మీరు చేస్తున్నారు పోరాటం. వాళ్ళేముంది?
సమస్య నెల పడుతుందా, 20 రోజులు పడుతుందా?
బా
ఇప్పుడు నేను ఒకటి చెప్పేది దయచేసి, మనకి 4.5 సంవత్సరంలో చూసింది వాడికి మీరు చాలా చిన్నది, ఏదానికి లేదమ్మా. ఉలకడ పలకడు, ఉలకడ పలకడు.
99127
అందుకని మనమే ఏదో ఒకటి మీరే మీ ప్రజలతో మాట్లాడి ఏదో ఒకటి చేసుకోవాలి.
127388 25.
ఏం ఎవరిని వచ్చిపోయినారు ఆఫీసర్లు?
వచ్చిన ఆఫీసర్లు ఎవరు వస్తారు సార్?
ఎవరు
99127.
వాళ్ళు రారు.
ఎవరు వచ్చినారు?
మన పార్టీ వాళ్ళు వచ్చి ఒకరోజు కలిసిపోయినారు సార్.
వాళ్ళు వస్తే వచ్చారు, వాళ్ళు వస్తారు, బాగుంది వస్తారు, దండ వేసుకుంటాం కూర్చుంటాంలే.
వాళ్ళు వాళ్ళు రారు సార్.
కానీ
వాళ్ళు ఎందుకు వస్తారు?
వాళ్ళ సెంటర్లు వాళ్ళు కొట్టుకోలేకున్నారు సార్.
వాళ్ళు ఎటు తిరిగి మనల్ని ఎట్లా విచ్ఛిన్నం చేయాలా అనే ఆలోచనలోనే ఉన్నారు.
సెంటర్లు డోర్లు వాళ్ళు కొట్టుకోలేకున్నారు వాళ్ళు. ఈడికి ఎప్పుడు వచ్చారు?
మా వాడు మీ మాదిరోడే కదమ్మా, వాడి ప్రాబ్లమ్స్ వానికి ఉన్నాయి.
ఆయన ప్రెషర్ ఎక్కువైపోయింది.
అంటే ఇంతకుముందు అంటే డోర్లు కదా అన్నీ పగలగొట్టిందరు, ఇప్పుడు కొద్దిగా భయపడుతున్నారు పోలీసు వాళ్ళు కానీ అందరు కానీ భయపడుతున్నారు.
తెచ్చుకుంటాము.
భోజనం ఎన్ని రోజులు ఉంటే ఎన్ని రోజులు మనమే పెడదాం.
అరేంజ్ ఏంది వాళ్ళు ఆడ నుంచి తెచ్చుకున్నారు.
అరేంజ్ చేస్తాం. ఎంతమంది ఉన్నారు మొత్తం?
ఉంది సార్.
లేదు ఏం కాదు సార్, లేదు,
ఏముంది మా సపోర్ట్ అంతే.
మీరు సపోర్టే సార్.
మాకే ఉడతా సాయం అంతే. మీరు చేస్తానే దానికి మేము మద్దతు తెలుపుతున్నాము,
వస్తున్నారు సార్ పాపం అందరూ.
మీ ధైర్యానికి సపోర్ట్.
మీ ధైర్యానికి సపోర్ట్ అంతే.
అయితే నాకు వీని 4.5 సంవత్సరంలో చూస్తే వాడికి చీమ కుట్టినట్టు లేదు. ఎందుకంటే మనం ఎన్ని రోజులు కూర్చోవాలా ఏమి అనేది మీరు పైన మాట్లాడుకోవాలి. రైట్ మా, రైట్, thank you. Okay.